రాజ్యాంగ స్ఫూర్తితో రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి జడ్పీ చైర్మన్ అయ్యాను. ఎమ్మెల్యే కోరం కనకయ్య. భద్రాద్రి జిల్లా ఇల్లందులో డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ 134వ జయంతి వేడుకలను ఇల్లందులో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇల్లందు పట్టణంలోని జెకే కాలనీలో రాజ్యాంగ నిర్మాత అంబేడ్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే quorum Kanakaiah, Yellandu Singareni area GM Veesam Krishnaiah, అధికారులు పూలమాలలు వేసే నివాళులర్పించారు. పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే కోరం కనకయ్యతో పాటు నాయకులు పూలమాలలు వేసే నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేశారని, మారుమూల ప్రాంతంలో నివసిస్తున్న పేదలకు కూడా నేడు అనేక అవకాశాలు లభిస్తున్నాయని తెలిపారు. రాజ్యాంగ స్ఫూర్తితో తనకు రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి జడ్పీ చైర్మన్గా అవకాశం లభించిందని ఎమ్మెల్యే తెలిపారు. కొన్ని ప్రభుత్వాలు అంబేద్కర్ను విమర్శించే తీరును ప్రతి ఒక్కరూ ఖండించాలని, అనేక వర్గాల వారికి రాజ్యాంగ స్ఫూర్తిగా అవకాశాలు అంబేద్కర్ వలన లభించాయన్నారు. బైట్ కోరం కనకయ్య, ఎమ్మెల్యే, ఇల్లందు.
మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిణి.
గారు, జీవి గారు, ప్రభాకర్ గారు, వేదిక ముందున్నటువంటి కార్మిక సోదరులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పత్రికా వ్యక్తులందరూ కూడా వేదిక నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలకు పెద్ద ఎత్తున సింగరేణి ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఇది మనకనే కాకుండా వారిలో జాతీయ స్థాయిలో దేశం మొత్తం కూడా జరుపుకున్న పండుగ ఇది. వారు బడుగు బలహీన వర్గాల యొక్క ఆశలు చేసి వారు ఇచ్చినటువంటి ఈ గొప్ప రాజ్యాంగ ద్వారా మనకున్నటువంటి హక్కుల్ని ఎప్పుడు మారుమూల ప్రాంతాల్లో కూడా పేదలు నిరుపేదల సంక్షేమం కోసం వారికి ఉన్నటువంటి వారు ఇచ్చినటువంటి గొప్ప స్ఫూర్తిని. ఈరోజు ఒక ఆదివాసి బిడ్డగా మరింత గొప్ప అవకాశాలు వచ్చి ఈ ప్రాంతంలో రెండు సార్లు ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ చైర్మన్ కావడం అనేది మరి వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిగా మనందరం కూడా భావించాలి. ఇలానే దర్దాపు దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా వారికి ఉన్నటువంటి అవకాశాలు గొప్పగా ఇచ్చి, వాటిని కూడా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ప్రభుత్వానికి సంకేతాలు ఇచ్చిన గొప్ప వ్యక్తిగా, మరి ఈనాడు దేశం గురించి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మరి బాపూజీ మహాత్మా గాంధీ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.